హాయ్ అండి అందరికీ. ఇవాళ పెంచల పౌర్ణమి కాదండి, అందరూ చాలా వరకు ఇంటి దేవుడు పెంచల నరసింహస్వామి అయితే గన ఖచ్చితంగా పౌర్ణమి ఆ రోజు, కళ్యాణం ఆ రోజు, దేవుని కళ్యాణం ఆ రోజు పళ్ళెం వేసుకుంటారు కదా. అందుకని చెప్పి మేము కూడా ఇవాళ మా ఇంటి దేవుడు ఆయనే కాబట్టి పళ్ళెం వేసుకుంటున్నాము. అందుకని చెప్పి ఉదయాన్నే కొంచెం లేచి పని అయితే చేసుకుంటున్నాను నేను. నైట్ కొంచెం పడుకునేసరికి లేట్ అయిందండి. 2 బ్లౌజులు అయితే ఉండేటి కుట్టేటి ఉంటే అవి ఇచ్చి కుట్టేసి ఆమెని పడుకున్నాను నేను. అందుకని చెప్పి లేట్ అయిపోయింది. ఇంకా లేచి ఇంట్లో పని మొత్తం అయిపు చేసుకొని అయితే నేను స్నానం చేసి గడపలయ్యి పూజించుకుంటున్నాను. ఇంతకు ముందు అయితే నేను స్నానం చేయకుండానే గడపలవి పూజించుకునేదాన్ని. వేరే వాళ్ళు చెప్పారనమాట, గడపలవి పూజించుకునేటప్పుడు స్నానం చేసే పూజించుకోవాలంట, లేకపోతే లేదు అని చెప్పారు. అందుకని చెప్పి స్నానం చేసిన తర్వాతనే గడపలైతే పూజించుకుంటున్నాను వాళ్ళు చెప్పినప్పటి నుంచి. అంతకు ముందు అయితే నిజంగా నాకు తెలీదు, ముందుగానే అన్ని గడపలు అవి పూజించుకొని స్నానం చేసి ఆమెను దీపం పెట్టేదాన్ని. కానీ వాళ్ళు చెప్పిన తర్వాత నేను మార్చుకున్నాను. మార్చుకొని ఇలా అయితే స్నానం చేసిన తర్వాతనే మిగతా పని అంతా అయిపు చేసుకుంటున్నాను అనమాట అండి. ఎటైతే ఏముంది, కొంచెం పని అయితే నిదానంగానే, లేట్ అయితే పర్వాలేదని నిదానంగానే చేసుకుంటున్నాను. అప్పుడు మాదిరి అంత ఎనర్జీ అనేది ఉండట్లేదు, ఎక్కువ నీరసంగా అనిపిస్తుంది అనమాట పానం. పని కూడా ఇంట్లో ఎక్కువైపోయింది, అన్ని పనులు నేనే చేసుకోవాలైందాన కొంచెము ఎక్కువైతే అయింది. ఇంకా అందులోనూ మళ్ళీ ఇవాళ మధ్యాహ్నం నుంచి 2 బ్లౌజులు అయితే ఇవ్వాలి. కానీ వేరే ఒక పని అయితే ఉంది, బయటకు వెళ్ళే పని, అది కూడా చూసుకోవాలండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను తీసుకోవాలని చెప్పి, అది ఇవాళ అయితే కుదురుతుంది. దాని గురించి నేను నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీగా పెడతాను. నిజంగానే చాలా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను ఇది తీసుకోవాలి అని చెప్పి, కానీ కుదరలేదు, అందుకే తీసుకోలేకపోయాను. ఇవాళ ఖచ్చితంగా కుదిరిందనమాట, వెళ్ళి ఖచ్చితంగా తీసుకుంటాను. ఏం తీసుకుంటున్నాను ఏంటి అనే దాని గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ పోస్ట్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చూడండి. నాకు అది ఎన్నో రోజుల కల అనమాట, అది తీసుకోవాలి తీసుకోవాలి అని చెప్పి, కానీ టైం అనేది సెట్ అవ్వలేదు. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా కానీ ఇంక ఇవాళ అయితే ఖచ్చితంగా కుదిరింది, ఆ నరసింహస్వామి దయ అనుకోవాలి. ఇంకా ప్రసాదం కోసం అయితే నేను బెల్లమన్నము రెడీ చేసుకుంటున్నానండి. చాలామంది పళ్ళెం వేసుకునేటప్పుడు బెల్లమన్నం కాకుండా ఇంకా పప్పు అన్నం అలా కూడా వేసుకుంటారు. మేమైతే బెల్లమన్నం చేసుకొని అయితే పెట్టుకుంటాం దేవుడి దగ్గర. మీరు ఈ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అప్పుడు పౌర్ణానికి పళ్ళెం వేసుకుంటారు కదా, ఎలా పెట్టుకుంటారు అనే దాని గురించి కామెంట్లు అయితే చెప్పండి. మేమైతే ఇలా బెల్లమన్నం అయితే చేసుకొని అయితే పెట్టుకుంటామండి. ఎక్కువ శాతం వరకు మా ఇంట్లో స్వీట్ అయితే తినరండి, నేను ఒక్కదాన్ని తింటా ఉన్నా అప్పుడు. ఇప్పుడైతే నేను కూడా స్వీట్ అయితే తినడం లేదు. ఎందుకు అంటే గన పళ్ళు అనేది నాకు కూడా చాలా వరకు పుచ్చిపోయినాయి. ఇంక అప్పటి నుంచి కూడాను నేను స్వీట్ అనేది పూర్తిగా అవాయిడ్ చేసేసాను. ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు మాత్రమే తింటాను తప్పనిచ్చి లేకపోతే తినను. వీలైనంత వరకు స్వీట్ అనేది మా ఇంట్లో చాలా వరకు తినరు. నేను ఇంకొక పక్క ప్రసాదానికి అయితే పెట్టి రెడీ అవుతున్నాను. ఆల్రెడీ పటాలకి పూలు అవి పెట్టేశానండి. ఇంక ఇప్పుడు నేను ఇలాంటి కమ్మలు అయితే నేను ఎప్పుడు పెట్టుకోలేదండి. నిజంగానే నాకు ఇలాంటి అంటే నిజంగా ఇష్టం లేదు. ఉన్నంతలోనే చిన్న కమ్మలైనా సరే నేను బంగారియే వాడతాను తప్పనిచ్చి ఇలాంటివి అయితే నేను ఇప్పుడు పెట్టుకోను. అందులోనూ ఇవి పెట్టుకుంటే చెవులకైతే నాకు చీములు అయితే పోస్తాయండి. అందుకని చెప్పి నేను వీలైనంత వరకు నేను పెట్టుకోను ఇలాంటివి. నాకెందుకో ఇంక ఇవాళ అవి చూసిన తర్వాత శారీకి బాగా మ్యాచ్ అవుతాయని చెప్పి నేను అవి పెట్టుకుందామని చూశాను. మరి ఇలాంటివి పెట్టుకోరు కదా, మరి ఎందుకు తీసుకున్నారు అనుకుంటారేమో. అవి నావి కాదండి, మా తమ్ముడు భార్యటే అనమాట. అవి ఆ పిల్ల రెడీ అవుతూ ఇక్కడైతే పెట్టేసిపోయింది. ఇంకా అవి పెట్టుకొని ఒకసారి చూద్దాంలే, డ్రెస్కి బాగా మ్యాచ్ అవుతుంది కదా అని పెట్టుకొని చూద్దామని తీసుకున్నాను దాన్ని. పెట్టుకున్న తర్వాత ఎలా ఉంటాయి ఏంటి అనేది మీరే చెప్పాలండి. నాకు ఇలా పిచ్చి కమ్మలు అయితే అవి పెట్టుకుంటే నిజంగానే వంటవు, లేకపోతే ఉత్త చెవులైనా అలాగే ఉంటాం. కానీ ఇలా కమ్మలు వేరే పిచ్చిటి పెట్టుకుంటే అవి ఎమ్మటే నాకు చీములు అనేటివి వస్తాయి. అందుకని చెప్పి వీలైనంత వరకు నేను అలాంటివి పెట్టుకోనండి. నాకు సెట్ అవ్వవు అన్న ఒక ఆలోచన అంతే. నేను అలాంటివి పెట్టుకోనే పెట్టుకోను అసలు. చాలామంది ఏం చేస్తారంటే అలాంటి భలే బాగా పెట్టుకుంటారు. వాళ్ళు పెట్టుకుంటే నిజంగా చూడాలనిపిస్తే నాకు కూడా భలే ఇష్టం అనమాట అలాంటి పెట్టుకునేకి చూసేకి. కానీ నాకు సెట్ అవ్వవు అని తెలిసి నేను పెట్టుకోవాలనిపించదు. కానీ పెట్టుకున్న తర్వాత ఎందుకో నిజంగా నాకు బాగా అనిపించింది అనమాట. ఫేస్కి కూడా చాలా బాగా అనిపించింది ఇలాంటివి. ఇంకోటి ఏంటంటే ఈ నెక్ సెట్ నేను మీషోలో తీసుకున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను. వాళ్ళు కామెంట్లో ఏం పెట్టారంటే వేసుకొని చూడండి సిస్టర్ నిజంగానే బాగుంటుందని ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ పెట్టారు. ఇంకొకరు ఏం పెట్టారంటే వేసుకుంటేనే కదా తెలిసేది అది బాగుంటుందా బాగుండదా అని చెప్పి కూడా పెట్టారు. అందుకని చెప్పి నచ్చింది కదా అని రిటర్న్ పెట్టకుండా నేను అలాగే ఉంచుకున్నాను.
సరే.
ఎలా అయినా రెడీ అయ్యాను కదా అని చెప్పి ఇది కూడా వేసుకొని చూపిద్దాంలే అని చెప్పి నేను వేసుకున్నాను దీన్ని. ఇది ఇప్పుడు ఇలా పైకి పెట్టుకుంటే బాగుంటుందని కొంచెం ఆలోచన అయితే ఉంది. కిందకే పైకి అనేది నిజంగానే అర్థం కాలేదు నాకు. ఇది వేసుకున్న తర్వాత నాకు బాగుందా బాగాలేదా అనిపించిందా.
మీరే చెప్పాలి, ఎందుకంటే నాకు ఆల్రెడీ కామెంట్లు అయితే పెట్టారు, ఇది బాగుంటుంది మీరు వేసుకొని చూడండి సిస్టర్ అని చెప్పి, అందుకని చెప్పి వేసుకున్నాను నేను. ఇంకొక విషయం ఏంటంటే గన నేను మిషన్ రూమ్లో మొత్తం అన్నీ మిషన్లన్నీ తీసేసి రూమ్ మొత్తం ఖాళీ చేశానండి. అది ఎందుకు ఖాళీ చేశాను ఏంటి అనే దాని గురించి నేను ఫుల్ వీడియో అయితే ఒకటి మెన్షన్ చేస్తాను, చూడండి ఎందుకు అనే దాని గురించి అయితే. ఇంకా రూమ్లో మిషన్లు ఏం లేవు, స్వామివారి పటాలు ఉన్నాయి కదా, అదే కూడా ఖాళీగా ఉందని చెప్పి నేను ఇంకా ఇవి క్లీన్ చేసేసి మొత్తం అన్నీ పెట్టేసుకున్నాను రూమ్లో పూజకి. ఇంకా అప్పుడు రెడీ అవ్వి పూజ దగ్గర అయితే కూర్చున్నాను నేను. ఇంకా స్వామివారికి ప్రసాదం చేసి పెట్టాను కదా, ప్రసాదం అయితే పెట్టి నేను ఇంకా దేవుడికి పూజ అయితే చేసుకుంటున్నాను. వీడియో సరిగ్గా రాలేదు అనుకోవద్దండి, ఎందుకంటే మా చిన్నోడిని వీడియో తీరా అని చెప్తే వాడు ఇలాగ తీస్తున్నాడు, వాడికి అసలు రావట్లేదు. ఎలా తీయాలమ్మా ఎలా తీయాలి అని అడుగుతున్నాడు. ఇప్పటి వరకు కూడాను వాళ్ళ చేత నేను వీడియోస్ అలాంటివి ఏం తీపిచ్చలేదు. వీలైనంత వరకు నేను స్టాండ్స్ అలా పెట్టుకొని తీసుకునేదాన్ని తప్పనిచ్చి వాళ్ళనైతే నేను ఎప్పుడు తీయమని చెప్పలేదు. అందుకని చెప్పి వాళ్ళకు కూడా రావట్లేదు తీసేకి. సరే నిదానంగా అలవాటు చేసుకుంటారు కదా అని చెప్పి నేను తీయరా ఎలాగోలాగా తీయి అని చెప్పాను. వాడైతే చూసారు కదా ఎలా తీస్తున్నాడు. నాకైతే మొత్తానికి రెడీ అవ్వడానికి స్వామివారి పూజ చేసుకోవడానికి టైం అయితే నిజంగానే 11 అలాగైతే అయింది. ఆ టైం కల్లా మేము వేరే చోటుకైతే పోవాల్సిందే. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పోదాంలే అన్నట్టుగా నేను ఇంకా వెళ్ళలేకపోయాను. తర్వాత అయితే వెళ్దాంలే అన్నట్టు కొంచెం లేట్ అయితే అయిపోయింది కదా, ఎలాగో పూజ ఉంది కదా అయిపు చేసుకొని వెళ్దాంలే అని ఫిక్స్ అయ్యాము. మా వారిని రమ్మంటే ఆయనకు కూడా షాప్లో పని ఉందని చెప్పి రాలేకపోయాడు. కొంచెం లేట్ అవుతుంది నువ్వు చేసేసుకో అని చెప్పాడు. అందుకని చెప్పి నేనే చేసుకుంటున్నాను. పూజ అయితే పెద్ద హడావిడి లేకుండా నేనైతే సింపుల్గా చేసేసుకున్నానండి. నేను అప్పుడు మాదిరి ఎక్కువగా అయితే పని చేసుకోలేకపోతున్నాను, ఎందుకో తెలియదు మరి కొంచెం నీరసంగా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను నిదానంగానే చేసుకుంటున్నాను పని. ఒకదాన్నే కాబట్టి నిదానంగా చేసుకోవాలి, ఇంక తప్పదు మనకి, తప్పకపోతే ఇంకెవరికి తప్పుద్ది చెప్పండి. టైం తీసుకొని నిదానంగా చేసుకుంటున్నాను పని అయితే మటుకు నేను. మా పిల్లోళ్ళు ఏంటంటే ఒకసారి బాగా నేను చెప్తే పని చేస్తారు, హెల్ప్ చేస్తారు, అమ్మ నేను చేస్తానని చెప్పి. ఇంకొకసారి ఏమో అస్సలు పలకనే పలకరు. ఇంకా టీవీ కానీ సెల్ కానీ చూసారంటే కనుక ఇంకా మనం చెప్పేది వాళ్ళకి అసలు లెక్క కూడా ఉండదు. ఒక్కొక్కసారి బాగా పని చేస్తారండి, ఇద్దరికి పోటీలు పెట్టుకొని మరి నేను చేస్తానంటే నేను చేస్తానని ఇద్దరు పని బాగా చేస్తారు. ఒక్కొక్కసారి అస్సలు చేయనే చేయరు, ఎంత సతాయిస్తారంటే అంత సతాయిచ్చా అంటారు. నాకైతే బడి తెరిచేది ఎప్పుడురా నాయన, పిల్లలకి బడి పెట్టేది ఎప్పుడు అనిపించేది. సాయంత్రం కాసేపు ట్యూషన్కి పోయినప్పుడే అండి ఇంట్లో ప్రశాంతంగా అనిపించేది, లేకపోతే ఏం లేదు. వాడు ఇంకా ఇద్దరు కొట్టుకుంటానే ఉంటారు, ఒక్క నిమిషం కూడా పడదు ఇద్దరికి. ఎంతసేపు చూస్తే అంతసేపు కొట్టుకుంటూనే ఉంటారనమాట.
మనం ఒకవేళ ప్రశాంతంగా దండం అయి పెట్టుకుంటాం అనుకోండి, ఇద్దరు ఉంటారు కదా, ఇద్దరు ఇంకా కొట్టుకుంటానే ఉంటారు. అల్లరి చేయగాకనైనా కాసేపు అని చెప్పినా కానీ వినరు. దెబ్బలు పడిందాక ఇద్దరు చెప్పిన మాట వినరు. అదే ఇద్దరు మగపిల్లలు ఉన్నారు కాబట్టి అటు కొట్టుకుంటారేమో, ఒక మగపిల్లడు ఒక ఆడపిల్ల ఉంటే అలా కొట్టుకోరేమో అనిపించదు నాకు. ఇద్దరు మామూలుగా బాగుంటారేమో అనిపించది. కానీ వీళ్ళు ఇద్దరు మగపిల్లలు అయిందాన ఇద్దరు ఏం కొట్టుకుంటారంటే ఇద్దరు పోటీలు పెట్టుకొని మరీ కొట్టుకుంటారు. అంత అల్లరి మా వాళ్ళు, చెప్పనేకూడదు. కానీ ఇంట్లో నుంచి అయితే అస్సలు బయటికే పోరండి. మనం ఏం చేసినా కానీ ఎంతసేపటికి ఇంట్లోనే ఉంటారు. బయట పిల్లలతో ఆడుకోవాలా అని ఏముండదు. టీవీ సెల్ ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు వాళ్ళకి, అంత ఇదిగా అయితే ఉంటారు. ఒక్కొక్కసారి మనం పిలిచినా కూడా వాళ్ళకి వినపరాదు, అంత ఇదిగా అయితే లీనమైపోతారు అనమాట టీవీలోను సెల్లులోను కూడాను. నువ్వు వీడియో తీనైనా అంటే వాడు నా చుట్టూ తిరుగుతూ తీర్చినాడు, ఇవన్నీ చూపించామా నేను అని చెప్పి ఎట్టొకటి తీలేనైనా అని చెప్పిన నేను. ఇంకేం చేద్దాం చెప్పండి, ఇంకా ఏ దిక్కు లేని వాడికి దేవుడే దిక్కని అట్టా ఇంక వాడి తప్పనిచ్చి ఇంకెవరు లేరనమాట. మా పెద్దోడేమో వేరే చోటుకు పోయినాడు, ఇంక అందుకని చెప్పి ఇంక వాడి చేతనే తీపిచ్చుకుంటున్నాను నేను, చిన్నోని చేతనే. వాడు తీర్చాను, నేను బాగా తీర్చామా బాగా తీర్చామా అని చెప్తాడు. అన్నని పిలుచుకోరాపోనాయనా అని చెప్తే చూడండి ఎలా తీర్చినాడో, సేమ్ ఇంక అంతే అనుకోండి వాడు తీసేది. ఇంక తిరుగుతూనే ఉంటాడు, చుట్టూ తిరుగుతూనే ఉంటాడు, అది తీయాలా వద్దా తీయాలా వద్దా అన్నట్టుగానే తిరుగుతూ ఉంటాడు అనమాట. పిల్లలకి ఏదన్నా చెప్తే ఇలాగే ఉంటుంది. మీకు ఇలా జరుగుతుందా లేదా అనేది చెప్పండి. మా ఇంట్లో అయితే కంపల్సరీ ఇదే జరిగేది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. నేను రూమ్ ఎందుకు తీసేయాల్సి వచ్చింది, మిషన్ రూమ్ ఎందుకు తీసేయాల్సి వచ్చింది, ఇప్పుడు మిషన్ రూమ్లో ఏం పెడుతున్నాను ఏంటి అనే దాని గురించి అయితే ఫుల్ వీడియో పెడతాను. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చెక్ చేయండి. ఇంకా మన ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వాడేమో నువ్వు దండం పెట్టుకున్నావు కదమ్మా నేను కూడా పెట్టుకుంటాను అని చెప్పిపోయి మొక్కుతున్నాడు. మొక్కునైనా బాగా మొక్కు, తెలివి బాగుండాలా, అతి తెలివి లేకుండా అల్లరి చేయకుండా ఉండేటట్టు చూడని చెప్పా.